ఆచార్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మొట్టమొదటగా ఈ సమావేశం నిర్వహించినటువంటి పిడమర్తి రవణ గారికి, వేదిక ముందున్న పెద్దలకి, వేదిక పైన ఉన్న పెద్దలకి, మీడియా సోదరులకి నమస్కారం. ఈరోజు ఒక ఉద్యమానికి బాటలు పడ్డాయి. తెలుగు మాట్లాడే ఆంధ్ర వాళ్ళని ఆ రోజు కాదనుకున్నాం. దేనికోసం? మన నీళ్లు దోసుకపోతా ఉన్నారు, మన నిధులు దోసుకపోతున్నారు, మన నియామకాలు దోసుకపోతున్నారు, మన ఉద్యోగాలు దోసుకపోతున్నారు అని చెప్పేసి అమ్మ నా బూతులు తిట్టినాం, అయ్యోనివా నువ్వు అవ్వోనివా అని అడిగినాం. ఎవడన్నా ఆంధ్ర వాళ్ళకు అనుకూలంగా మాట్లాడితే ఏమ్రా నువ్వు ఆంధ్రోని కుట్టినవా, ఏ రకంగా అనుకూలంగా మాట్లాడుతున్నావు అని చెప్పి నిలదీసినాం. నాగం జనార్దన్ రెడ్డి మీద దాడి కూడా చేసిర్రు కొంచెం అనుకూలంగా మాట్లాడితే. రేవంత్ రెడ్డి అన్న తెలుగుదేశంలో ఉంటే నువ్వు సమైక్యాంధ్ర పార్టీ అది ఆ పార్టీలో ఎట్లా ఉంటావు అని చెప్పేసి నిలదీసిర్రు. కానీ ఈ రోజు కొంతమంది మన సంపద కొల్లగొడుతున్నటువంటి ఈ రాజస్థానీ వాళ్లకు, మన సంపద కొల్లగొడుతున్నటువంటి ఈ గుజరాతీ వాళ్లకు, మన కుల వృత్తులు ధ్వంసం చేస్తున్నటువంటి ఈ గుజరాతీ వాళ్లకు, దో నెంబర్ మాల్ అమ్ముతున్నటువంటి ఈ గుజరాతీ వాళ్లకు సపోర్ట్గా మాట్లాడుతూ వాళ్ళు హిందువులు, మీరు హిందువులను వ్యతిరేకిస్తారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నేను వాళ్ళకు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, యాదగిరి గుట్టకెళ్ళి ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మన హిందువుల పైసలు ఎత్తుకొని పోయిన రాజస్థానీ వాడు మన హిందువులే కదా, ఏ రోజు కూడా మీ నోళ్ళు ఇవ్వలేవే, మరి హిందువులే కదా, అందరు కలిసి వాళ్ళకి పైసలు ఇవ్వలేరు, బీదోళ్ళు కదా, ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు. పెద్దపల్లి జిల్లా మంతనికెళ్ళి ఎనిమిది కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు. గోదావరిఖనికి వెళ్ళి ఇరవై ఎనిమిది కోట్లు ఎత్తుకొని పోయారు. హైదరాబాద్ ప్రగతి నగర్కి వెళ్ళి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు. జయవీర్ గుట్టకెళ్ళి ఆరు కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు. బిజినేపల్లిలో బంగారం వ్యాపారం చేసుకునే ఒక హోల్సేల్ సప్లై చేస్తాడు ఆంధ్ర అతను, మన హిందూ. అతని దగ్గర ఐదు లక్షల రూపాయల మాలు ఉద్దరు తీసుకున్నారు గుజరాత్ వాళ్ళు. తీసుకొని నీ పైసలు నీకు ఇస్తాం రా అని చెప్పి ఆయన దగ్గర బంగారం ఉంటుందని వీళ్ళకి తెలుసు. ఆయనను మర్డర్ చేపించడానికి సుపారి ఇచ్చి బీహార్కి వెళ్ళి ఇద్దరు గుండాలను ఫ్లైట్లో పిలిపించిర్రు. పిలిపించి ఆయన పైసలు ఆయనకి ఇచ్చిర్రు, నిన్ను గద్వాల్లో తీస్తాం మేము అటే పోతున్నాం అని చెప్పి కాలర్ ఎక్కించుకొని టవాల్తో ఉరేసి చంపేసి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు అతని దగ్గర ఉన్న మొత్తం బంగారం దోసుకున్నారు. ఆ రోజు వీళ్ళకి కనబడలేదా మన హిందువుని చంపేసిర్రని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కుల వృత్తులు కాపాడుకోవడానికి తెచ్చిన తెలంగాణ ఉద్యమంలో కూడా మేము లేవనెత్తినాం. మా పొట్టలు కొడతా ఉంది, మన కుల వృత్తిదారుల పొట్టలు కొడతా ఉంది, గుజరాత్, రాజస్థాన్, బెంగాలీ వాళ్ళు ఆంధ్రోళ్ళు మాకు ఎక్కడ కూడా అడ్డంకి లేరని చెప్పినాం. అప్పుడు ఏం చెప్పారంటే తెలంగాణ రాష్ట్రం రాని ప్రతి దానికి తెలంగాణ రాష్ట్రం వస్తేనే మనకు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అన్నారు. నమ్మినాం, నమ్మి తెలంగాణ ఉద్యమం చేసినాం. మేము ఎవరికి హైదరాబాద్లో బిజినెస్లు చేసుకునే వాళ్ళకి అడ్డంకి కాదు, పల్లెటూళ్ళల్లో మండల కేంద్రాలలో వచ్చి జెస్ అనే ఒక మహమ్మారి మెటల్ను మిక్స్ చేసి వెండిలో తక్కువ ధరకు అమ్ముతా ఉంటే స్వర్ణకారులు ఒరిజినల్ చేస్తారు కాబట్టి మీరు కూలీ తీసుకుంటుర్రు, ఆ రాజస్థాన్ సేటు మార్వాడి సేటు కూలీ తీసుకుంటలేడు అని చెప్పే గిరాకులందరూ అక్కడ పోతా ఉన్నారు. ఈ రోజు ఉద్యోగాలు లేక నా తెలంగాణ జాతి బిడ్డలు మొబైల్ షాపులు పెట్టుకుంటా ఉన్నారు. వీళ్ళు డూప్లికేట్ యాపిల్ ఫోన్లు కూడా తయారు చేసి డూప్లికేట్ యాపిల్ ఫోన్లు అమ్ముతా ఉన్నారు, డూప్లికేట్ కరెంటు సామాన్లు అమ్ముతా ఉన్నారు. బట్టలు అమ్మే నా పద్మశాలి సోదరులు ఎవరిండ్లలోనన్నా పెళ్లి ఉందంటే సైకిల్ మీద మూట కట్టుకొని ఊళ్ళల్లోకి వచ్చి ఉద్ధరించేది. పెళ్లి పెట్టుకున్నాం మా ఇంట్లో పెళ్లి ఉందంటే సంవత్సరం దాకా ఉద్ధరించి ఆదుకునేది. వైశ్యులు కిరాణా సామాను ఉద్ధరించేది. ఇట్లా టిఫిన్ సెంటర్లు వాళ్ళే, చెప్పుల షాపులు వాళ్ళే, అన్ని వచ్చి ఊళ్ళల్లో మొత్తం నిండిపోయిర్రు. ఆంధ్రోళ్ళనే వద్దనుకున్నాం. తెలుగు మాట్లాడే వీళ్ళది మన భాష కాదు, యాస కాదు, మన పొట్టలు కొడతావుర్రు, మన కుల వృత్తులు దెబ్బతీస్తుర్రు అంటున్నాం. రాజకీయ పార్టీలను కూడా సూటిగా అడుగుతా ఉన్నాం, మీకు వాళ్ళ ఓట్లు కావాలన్నా మా ఓట్లు కావాలన్నా? ఒక్కొక్క నియోజకవర్గంలో అందరం వ్యాపారులం కలిస్తే ఒక్క ఎమ్మెల్యేని ఓడగొట్టే శక్తి మాకుంది, ఒక్క ఎమ్మెల్యేని గెలిపించే శక్తి మాకుంది. లక్ష ఓట్ల ఒక ఓట్ల కెపాసిటీ బిడ్డ అని చెప్తా ఉన్నాం. వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒక నియోజకవర్గంలో? తింపి కొడితే పది మంది ఉంటారు. వాళ్ళకా మీరు సపోర్ట్ చేసేది? మీ వైఖరి చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోండి. ఈ రోజు మలబార్ సంస్థ పడ్డది, ఎంఎస్ఎంఈ ద్వారా ఏడు వందల యాభై కోట్ల రూపాయలు లేపుకున్నారు. అందులో మొత్తం రోహింగ్యాలను పెట్టుకున్నారు. ఎవరు వాడుకోవాలి ఎంఎస్ఎంఈ? పల్లెటూళ్ళల్లో ఉన్నటువంటి బీద వాళ్ళు కుటీర పరిశ్రమలు పెట్టుకొని మహిళలు, కుల వృత్తిదారులు వాడుకోవాలి. దాన్ని ప్రచారంలో లేరు అన్న ఆవేదన మొత్తం చెప్తేనే అర్థమవుతుంది. మనం ఏదో రెండు మూడు మాటలు మాట్లాడుకొని పోయేది ఉంటే ఎందుకన్నా ఇంత దూరం వచ్చి ఆడికెళ్ళి? మనము చెప్తే కదా అర్థమయ్యేది. ఈ రోజు కూడా నిన్న మీరు అన్నట్టు కామారెడ్డి జిల్లాలో సదాశివ నగర్లో కొత్త ఒక షాప్ ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక కిరాణా షాప్ పెట్టుకుండు, ఏమనలేరు మనోళ్ళు. ఆయన్నే ఇవాళ మళ్ళా బంగారం షాప్ పెడుతుండు. పొట్టలు కొడతారు, ఆత్మహత్యలు చేసుకుంటారు కదా. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవాలి, వాళ్ళు బతకాలి వేరే రాష్ట్రంకి వెళ్ళొచ్చిన వాళ్ళు. అంటే రాజకీయ పార్టీ నాయకులు ఈడ ఉన్న వాళ్ళని చచ్చిపోమని చెప్తుర్రా? మీరు చచ్చిపోయినా పర్వాలేదు కానీ రాజస్థాన్ గుజరాత్కి వెళ్ళొచ్చిన వాళ్ళు బతకాలని చెప్తుర్రా? ఎంతమంది నా విశ్వకర్మ జాతి బిడ్డలు చనిపోయారు, ఎంతమంది వైశ్యులు చనిపోతా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తించుకోవాలి. గుర్తు పెట్టుకొని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లోకల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, కుల వృత్తిదారులకు మద్దతు తెలియాలి, సపోర్ట్ గా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you brother.